సూర్యాపేట జిల్లా ఎస్ మండలం పాతర్లపాడు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గుంటూరు Swati Chitti Babu nomination దాఖలు చేశారు. గ్రామ అభివృద్ధి తన ధ్యేయమని, గత పాలనలో గ్రామం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని తెలిపారు. తనను గెలిపిస్తే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తానన్నారు.
గుంటూరు స్వాతి చిట్టిబాబు ఈ పాతర్లపాడులో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మేము 10 ఏళ్ళుగా మా సార్ ఇక్కడికి సర్పంచ్ 10 ఏళ్ళుగా సేవ చేస్తున్నారు ఉన్నతంగా. మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాను.
ఒక్కసారి అవకాశం.
సో అవకాశం ఇచ్చండి మాకు. అవకాశం ఇచ్చిన తర్వాత మేము గెలిపించిన తర్వాత మేము చేసామా చేయమా అప్పుడు చూడండి. మీరు మాకు కూడా ఓటేయండి అని కోరుకుంటున్నాము.
బాబు, పాతర్లపాడు. ఈరోజు మా ఊరు రిజర్వేషన్ కారణంగా మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ కూడా మాకు టికెట్ సుముఖంగా ఉంది. మా ఊరు ప్రజలు కూడా మీరే పోటీ చేయాలయ్యా, మీరు పోటీ చేస్తే చదువుకున్న వ్యక్తి, మీకు అన్నీ తెలుసు, మీకు పెద్ద లెవెల్లో అధికారులు కానీ నాయకులు కానీ అందరూ తెలుసు, మీకు ఓటేస్తే మాకు పని జరుగుతుంది, ఊర్లో ఉన్న వాళ్ళకు ఓటేసినాం, గత 10 ఏళ్ళలో కూడా ఓటేసినాము, ఊరు అభివృద్ధి కాలేదు, ఇబ్బంది పడ్డది, అరాచకాలకు గురైనది, మీరు పోటీ చేస్తే మాకు ఏ సమస్య ఉండదయ్యా, మీరు ఉండాలి ఉండాలని ఊరు ప్రజలందరూ నన్ను కోరుకుంటున్నారు. నేను ఖచ్చితంగా ఉంటున్నా. నేను దాదాపు ఒక 500 నుంచి 1000 ఓట్ల మెజార్టీతో నేను గెలుస్తా అని చెప్పేసి అనుకుంటున్నాం. ప్రజల తీర్పు అట్లనే ఉంది, ప్రజల వాయిస్ కూడా అట్లే ఉంది. కాబట్టి మేము ముందుకొచ్చి ఈరోజు గ్రామ పంచాయతీ అభ్యర్థిగా మేము నిలబడ్డాం.
ఈ 5 సంవత్సరాలు కాని అభివృద్ధి తిరిగి రాబోయే 5 సంవత్సరాలు మీరు చేస్తారా? అంటే ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
100% చేస్తాం. అధికార పార్టీ కాబట్టి. నేను ప్రతిపక్ష పార్టీ నుంచి నిలబడితే మీరు ఇబ్బంది పడాలి. అధికార పార్టీ కాబట్టి, ఆ పైన అధికారం ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా నేను ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయగలుగుతా.
చాలామంది పేద ఈ గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఇబ్బంది గురవుతున్నారు. వాళ్ళ సమస్య పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
100% పక్క కాన్స్టిట్యున్సీతో పోల్చుకుంటే మనకు 70 ఇండ్లు వచ్చినాయి. ఇంకా 30 ఇండ్లు కూడా వేనారెడ్డి గారు ఇస్తా అన్నారు. అన్నగారు మాకు ఒక ప్రోగ్రామ్కి వచ్చారు. వచ్చిన రోజు ఇంకా మీకు 30 ఇళ్ళు ఇస్తా, మొత్తం 100 ఇళ్ళు అయితే అన్నారు. గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా చేయాలి. ఇప్పుడు అధికార పార్టీలో మేము ఇందిరమ్మని 100 పెట్టినాం.
సార్, మీరు చదువుకున్న విద్యావంతులుగా ఇప్పుడు గ్రామాల్లో అనేక మంది విద్యావంతులు ఉన్నారు. వాళ్ళు కొంచెం చెడు వ్యసనాలు, మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు. వారి పట్ల మీరు ఏ విధంగా గెలిచిన తర్వాతకి వారికి ఏ విధంగా మీరు నిషేధిస్తారు?
100% 5 ఏళ్ళ కంటే ముందు అందరూ విద్యావంతులే ఉండే మా ఊర్లో. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యకు దూరం అయిపోయి వ్యసనాలకు బానిసైనారు. అది బెల్ట్ షాపులు కావచ్చు, వైన్స్లు కావచ్చు, ఎడ్యుకేషన్ తక్కువ ఉండొచ్చు కావచ్చు, ఇంకేదైనా గత కారణాలు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా విద్యకు మళ్ళీ నేను దగ్గర చేస్తాను. అది స్కూల్లో వెళ్ళి మాట్లాడటం కానీ, ప్రైమరీ స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, మా పిల్లలు ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, ఏం చెప్తున్నారు సబ్జెక్టు, ఏదైనా ఇబ్బంది అయినా కూడా నేను సొంతంగా కూడా సబ్జెక్ట్ చేసేంత నాకు ఉంది. నేను బీటెక్, ఎంబీఏ, ఎల్ఎల్బి చేసిన, నాకు సొంత సబ్జెక్ట్ ఉంది. నేనే స్వచ్ఛందంగా వెళ్ళి నేను మ్యాథమెటిక్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఏదైనా సబ్జెక్ట్ నేనైనా చెప్పగలిగే నాకు ఉన్నాను.
అన్ని.